ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కలెక్టర్ గారితో మాట్లాడి, కలెక్టర్ గారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్కి విజయవాడకు మాట్లాడి, ఇవన్నీ ప్రభాకర్ రెడ్డి గారి రచ్చతో వచ్చినాయి. ఇక్కడ మామూలుగా వానలకి ఇబ్బంది పడ్డారు, అన్నానికి ఇబ్బంది పడ్డారు అనే దాంట్లో రచ్చ రచ్చ చేస్తే
8 సార్లు కలెక్టర్తో రచ్చ చేస్తే రంగన్న ఒక పక్క, ప్రభాకర్ అన్న ఒక పక్క పోరాటం
3 గంటలు కూర్చున్నాం కలెక్టర్ దగ్గర.
మాకు ప్రభాకర్ రెడ్డి గారు రంగన్న గారికి ఏం చెప్పేది తెలియదు, రంగన్న గారు మమ్మల్ని మాత్రం నిద్రపోనీలేదు.
నిద్రపోలేదు.
అంటే వాళ్ళందరికీ ఇవ్వాలా రావాలని చెప్పేసి మొదటి రోజు నుంచి పట్టుబట్టి చేశారన్న.
మన ఎంఆర్ఓ గారు తహసీల్దార్
చేసి ముందు గ్రామాల్లో ఎక్కడైనా మొదలు పెట్టాలంటే అది దొంతలో మొదలు పెట్టాలని, ఇదైతే తర్వాత అన్ని చోటని వాళ్ళు ఆమంచర్లో అడిగినా కూడా ఇక్కడ వచ్చిన తర్వాత వస్తానని చెప్పేశారనమాట. అది అది సార్ చెప్తున్నాను.
అందరూ జాగ్రత్తగా పెట్టుకొని తీసుకొని రచ్చ లేకుండా
తోసుకోబాకండి ఎవ్వరి బాబు,
నిదానంగా ఏది అందరికి
డబ్బులు ఇస్తారు. అన్ని నీకు అన్ని
నిదాన.
వచ్చేస్తుంది.
పోయినాక రాయి ఇస్తారు, అన్ని కూరగాయలు కూడా ఇస్తారు.
బాగుంది బాగుంది, అందరూ బాగుంటారు.
ఒకవేళ ఇవ్వాలి లేకపోతే ఈ
సోదరుడు శంకరయ్య గారికి, దొంతాలి గ్రామ ఎస్టీ కాలనీ సోదరి సోదరులందరికీ నమస్కారం. ఈనాడు మొన్న ఇటీవల జరిగినటువంటి తుఫాను దృష్ట్యా అట్టడుగు వర్గాలుగా ఉన్నటువంటి ఎస్టీ కాలనీలో ఉండేటటువంటి పేదవారు ఆ 3-4 రోజులు కూడా భోజనం వసతి అవన్నీ లేకుండా ఇబ్బంది పడినందువల్ల నెల్లూరు రూరల్ ఇన్ఛార్జి పార్లమెంట్ సభ్యులైనటువంటి శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు జిల్లా అధికారుల దృష్టికి ఈ పల్లెటూళ్ళ ప్రాంతంలో ఉండేటటువంటి గిరిజన సోదరి సోదరులందరూ కూడా భోజనానికి ఇబ్బంది పడి వానలో నీళ్లల్లో ఉన్నందువల్ల ఆర్థికంగా ప్రభుత్వం తరఫున వాళ్ళకి సహాయం చేయాలనేటటువంటి ఆలోచనతో అధికారులందరితో కూడా మాట్లాడి ఈరోజు వాళ్ళకి బియ్యం, కందిపప్పు, నూనె, మరి అటువంటి ఇతర ఏవైతే భోజనానికి అవసరం అవుతాయో ఆ దినుసులు, మరి అదే కాకుండా కూరగాయలు, ఎర్రగడ్డలతో పాటు ఇస్తూ ఆర్థికంగా కూడా వాళ్ళకి ఎవరైతే పూర్తిగా ఇళ్ళు నీట మునిగి ఇబ్బందులు పడ్డారో వాళ్ళకి 2,500 రూపాయలు ఆర్థికంగా సహాయం చేయాలి అని చెప్పి పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు కోరిన మీదట జిల్లా అధికారులు యంత్రాంగం అంతా స్పందించి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన పల్లెటూళ్లలో, ముఖ్యంగా నెల్లూరు రూరల్ ప్రాంతంలో ఎక్కడెక్కడ అయితే గిరిజన కాలనీలు ఉన్నాయో, పేదవారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరపున ఈ చేతనైనటువంటి సహాయం పెద్దలు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాల ద్వారా ఈరోజు గౌరవ ఎంఆర్ఓ గారు, మరి అదేవిధంగా ముఖ్య అతిథిగా పెద్దలు కొండ్రెడ్డి రంగారెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి మిగతా నాయకులందరూ కూడా మిమ్మల్ని కలిసి మీకు సంఘీభావం ప్రకటించి మీకు ఈ వస్తువులు అందజేయడానికి ఈరోజు దొంతాలి గ్రామానికి రావటం జరిగింది. మరి ఈరోజు పెద్దలు రంగారెడ్డి గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నానండి. నమస్కారం అయ్యా.
ఆమంచర్ల గ్రామం నెల్లూరు రూరల్ నియోజకవర్గం సంబంధించి 18 పంచాయతీలకి రేషన్ మామూలు బియ్యము, కందిపప్పు, ఆయిలు, ఎర్రగడ్డలు, ఉల్లగడ్డలు, అదేవిధంగా ఒక కుటుంబానికి 2,500 రూపాయలు, ఒక్కరే ఉండే దానికి 1000 రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమం నిర్వహించేదానికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పడిన శ్రమ చిన్న శ్రమ కాదు. కలెక్టర్ గారిని కలిసి, అదేవిధంగా తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారితో కూడా మాట్లాడి ఈ గిరిజనుల కుటుంబాలకు సంబంధించి చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆ ఇబ్బంది పడే వాళ్ళకి ఆర్థిక సహాయం, అదేవిధంగా బియ్యం, ఇన్ని సరుకులు అందజేస్తే బాగుంటుందని అడగటం, దానికి స్పందించిన మన జగన్మోహన్ రెడ్డి గారు కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి ఈ కార్యక్రమం ఇది నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మీరు ఎల్లప్పుడూ మనసులో గుర్తుపెట్టుకొని, ఆయన మీకు చేసిన సహాయాన్ని గుర్తుపెట్టుకొని ఆయన మనసులో, మీ మనసులో ఎప్పుడు ఆయన ఉండాలని కోరుకుంటూ సెలవు.